Audio Jungle.
ఇక అయిపోయి స్టూడియో వచ్చేసి ఈ యొక్క BS3 ఆటోకి వచ్చేసి క్లచ్ ప్లేట్ అనేది 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి పోతున్నాయంట. ఒక ట్రబుల్ ఎందుకు వచ్చిందని చూద్దాం. ఓకే, క్లచ్ ప్లేట్ ఓపెన్ చేద్దాం. లోపల బెల్లుతో సహా బుష్తో సహా మొత్తం బాగుంది. వచ్చేసి ఈ యొక్క వీల్ అరిగింది అనమాట. చూసారు ఈ యొక్క వీల్ అనేది ఒక ట్రబుల్ వచ్చేసి ఏంటంటే ఈ యొక్క టీత్ అనేది క్లచ్ ప్లేట్లు ఈ యొక్క ప్లేట్ కూర్చునే దగ్గర అరిగింది అనమాట. చూడండి టీత్ అనేది ఎలా అరిగిందో చూసారుగా, శుభ్రంగా కచ్చరు కొట్టింది ఈ యొక్క వీల్ అనేది. ఈ వీల్ ట్రబుల్ అనమాట. నేను అందులో చూసాను ఈ యొక్క వీల్ ట్రబుల్ అనమాట ఇది. ఈ యొక్క వీల్ తీసేసి మనం ఈ యొక్క క్లచ్ ప్లేట్ కూడా చూడండి వెడల్పోయినాయి అనమాట. ఈ యొక్క క్లచ్ ప్లేట్లు ఈ యొక్క టీత్ అనేవి మొత్తం కూడా ఎడలిపోయినాయి అనమాట. చూసారుగా, ఇలా ఇలా కొట్టుకొని కొట్టుకొని ఇది రన్నింగ్లో మనం ఎక్సైట్ ఇచ్చి వదిలిపెట్టేటప్పుడు ఇలా ఇలా అంటాం వల్ల ఏమైందంటే మనం ఇచ్చినప్పుడల్లా ఈ యొక్క ప్లేట్ మీద అనేది ఈ యొక్క వీల్స్ కొట్టుకుంటా ఉంటుంది అన్నమాట. కొట్టుకోవడం వల్ల ఏమైందంటే ఈ యొక్క టీత్ అనేది ఈ టీత్ మాదిరిగా ఈ యొక్క టీత్ అనేది ఇలా గాళ్ళు పడి ఎడలిపోతాయి అనమాట. అందువల్ల ఏంటంటే క్లచ్ ప్లేట్ తొందరగా పోతాయి. ఓకే, ఈ అన్ని ప్లేట్లు కూడా చూడండి, ఇది కూడా ఇదైతే శుభ్రంగా పోయింది అనమాట. ఏమీ లేదు ఇందులో టీత్ అనేది. ఈ టీత్ అనేది లేకపోవడం వల్ల బండి అనేది బాగా అరిసిద్ది. తర్వాత వచ్చేసి ఇది కూడా అంతే సేమ్, ఇది కూడా శుభ్రం టోటల్ పోయినాయి. ఇప్పుడు ఈ యొక్క కొత్త వీల్ తీసుకొచ్చి ఎక్కిచేద్దాం. తీసుకొచ్చింది ఏంటంటే ఈ యొక్క క్లచ్ వీల్ కొత్త, తర్వాత వచ్చేసి ఈ యొక్క క్లచ్ వీల్ అనమాట. కొత్త వీల్ చూడండి ఇలా ఉంటుంది క్లచ్ కొత్త వీల్ అనేది. మనకు ఇక్కడ మెయిన్ టీత్ అనేది మెయిన్ మన ముఖ్యం అనమాట. కొత్త వీలు పాత వీలు తేడా ఇది చూడండి, ఈ యొక్క టీత్కి వాటికి వీటికి తేడా మంచిగా పడుతుంది నీట్గా. ఓకే, ఎక్కిచ్చేద్దాం. ఓకే, సెటప్ అయిపోయింది, కొత్త వీలు కొత్త ప్లేట్ అయిపోయింది అనమాట. ఇప్పుడుగా దీన్ని ఎక్కిచ్చేద్దాం. ఓకేగా, clutch bolt right right మొత్తం clutch cover. Okay right right okay, మొత్తం క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఈ యొక్క బండి స్టార్ట్ చేసి మూమెంట్ ఎలా ఉందనేది చూద్దాం. ఓకే రైట్, ఒక రౌండ్ వేసి వద్దాం. దూకుతుంది అనమాట. కొత్త వీలు క్లచ్ పెట్టేసరికి మంచిగా దూకుతుంది బండి.
రైట్, అయినా కానీ ఓకే, చూసారుగా ఈ యొక్క క్లచ్ వీల్ పోతే మనకు ఈ యొక్క క్లచ్ వీల్ అనేది పళ్ళు ఎలా కొట్టేస్తాయి అనేది. ఓకే, మీరు కూడా ఎప్పుడైనా కానీ మీ ఏ బండి అయినా కానీ అప్పిలో ఏ మోడల్ బండి అయినా కానీ ఈ యొక్క క్లచ్ వీల్ అనేది టీత్ అనేది ఈ యొక్క పళ్ళు అనేది తొందరగా అరిగితే క్లచ్ వీల్ అనేది తొందరగా పోతే ఈ యొక్క వీల్ అనేది చెక్ చేయించి పోతే ఒకవేళ వేయించండి, అప్పుడు ఈ యొక్క క్లచ్ వీల్ అనేది తొందరగా పోకుండా ఉంటాయి అనమాట. ఓకే, ఈ యొక్క వీడియో అయితే ఈ వీడియో నచ్చితే లైక్ అండి, అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.